ఎలా చూడొచ్చు ఒక మాజీ ముఖ్యమంత్రి పోలీసుల గురించి ఈ విధంగా మాట్లాడడం?
వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకటే చెబుతున్నామండి మేము, ఇంకా ఆయనకు అసలు సిగ్గు అనేది లేదు జగన్మోహన్ రెడ్డికి. పోలీసులు బట్టలోడు తీసుకొడతా, బట్టలోడు తీసుకొట్టి నీ హయాంలో చేసిన పోలీసులు అన్నావు నువ్వు, ఐపీఎస్లు, ఐపీఎస్ చదివి సిగ్గు లేకుండా నీకు కొమ్ము కాసి ఎక్కడ అమ్మాయినో తీసుకొచ్చి ఇక్కడ గెస్ట్ హౌసుల్లో పెట్టి వాళ్ళ కాపలా కాసి పక్కనవాడికి కాపలాలు కాసి పిచ్చి మాటలు మాట్లాడి చేసి వాళ్ళు బయటకు వచ్చి సస్పెండ్ అయ్యి దేవుడా రాముడా అని కూర్చుంది ఐపీఎస్లు నీ హయాంలో చేసిన వాళ్ళు. నీ హయాంలో చేసిన ఐఏఎస్లు వాళ్ళు కోర్టు మెక్కులు ఎక్కుతారు. నీ అయ్యిని అడ్డం పెట్టుకొని నువ్వు సంపాదించిన డబ్బులు కోసం ఈడీ కేసులు పెట్టించుకొని సిబిఐ కేసులు పెట్టించుకొని నాంపల్లి కోర్టు చుట్టూ తిరుగుతున్నారు ఐఏఎస్లు. ఇంకా నువ్వు ఎవరినయ్యా మాట్లాడేది? పోలీసులను బట్టలు తీస్తా అంటావా? నువ్వు చేసిన దానికి పోలీసులు ఊరికి ఫార్వర్డ్ చేస్తే సోషల్ మీడియాలో డెబ్బై రెండేళ్ళు రంగనాయకమ్మని తీసుకొచ్చి సిఐడీలను ఉపయోగించావు నువ్వు. నువ్వా ఎవరు చేసింది? పోలీసులను ఉపయోగించి కూతిదాని కాతిదానికి ఆఖరికి అమరావతి మహిళలని కూడా చూడకుండా మా మీద కేసులు పెట్టి మమ్మల్ని ఊళ్ళు అన్నీ తిప్పి జైలు తీసుకెళ్ళి కోర్టు స్టేషన్లో తీసుకెళ్ళి స్టేషన్లో పెట్టేది వాడు సాయంత్రం దాకా కూర్చోబెట్టి వాళ్ళని ఆరింటికి వదలండి అంటే ఆరింటికి వదిలేవు. నీ హయాంలో చేశారు వాళ్ళు నువ్వు చెప్పినట్టు. మేము నిరసనే చేసింది, ఉద్యమం కూడా కాదు. ఉద్యమం చేస్తే నువ్వు ఎక్కడ ఉండేవాడు? ప్రైవేట్ ఆస్తులు కానీ పబ్లిక్ ఆస్తులు కానీ మేము ఏనాడు ఏది చేయకుండా మూ పదహారు వందల ముప్పై ఒక్క రోజులు మేము నిరసన చేస్తే అది నిరసన కాదు ఉద్యమం. వాళ్ళని తీసుకెళ్ళి కేసులు పెట్టండి, జైల్లో పెట్టండి. ఒక్కో మహిళ మీద, నా మీదే నువ్వు ఇరవై ఐదు కేసులు పెట్టించావు. ఇంటికి ఏదన్నా మేము చెయ్యాలి అనుకుంటే ఇంటికి కానిస్టేబుల్ పంపించేవాడు. అలాంటి వాడి నువ్వు ఉపయోగించుకున్నావా పోలీసుల్ని? ఈ ప్రభుత్వంలో ఉపయోగించుకుందా? ఇదిగో ఇప్పుడు మాట్లాడావే అలాంటి మాటలు నువ్వు మాజీ సీఎంగా మాట్లాడుతున్నావా, లేకపోతే రాజశేఖర రెడ్డి కొడుకుగా మాట్లాడుతున్నావా, లేకపోతే ఒక పార్టీ నేతగా ఒక పార్టీ అధినేతగా అసలు ఇలాంటి మాటలు మాట్లాడవచ్చా? నువ్వు పార్టీకి అధినేతవి, అధ్యక్షుడివి, ఓ పార్టీ పెట్టావు వైసీపీ అని పార్టీ, దానికి నువ్వు అసలు ఇలా మాట్లాడవచ్చా? అది ఒకటి గమనించుకోవాలి నువ్వు. పైపెచ్చు నువ్వు అక్కడికి వెళ్ళి రాప్తాడులో ఏం పని ఉంది ఇవాళ నీకు? అసలు నీకేం పని ఉంది? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఊరని చచ్చావు నువ్వు అసలు? ఎక్కడికన్నా ఏ నియోజకవర్గానికన్నా పోనీ ఊళ్ళకన్నా ఏదన్నా జరుగుతుంటే అసలు బయటికి చచ్చావు నువ్వు ఒక్కరోజన్నా? ఇవాళ నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడితే గొంతు పోయేటట్టు గొంతు ఇచ్చుకో, నా ప్రభుత్వం వచ్చింది, నా ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చింది నీది?
రాప్తాడులో హత్య రాజకీయాలు జరుగుతున్నాయి, పరిటాల సునీత అనుచరులు వైసీపీ కార్యకర్తలను హత్య చేస్తున్నారని చెప్పి అయితే ఈరోజు మాట్లాడుతున్నారు.
రాప్తాళ్ళు హత్యా రాజకీయాలు నీకన్నా ఎవడు చేస్తున్నాడు హత్యా రాజకీయాలు? ఇవాళ నీ ఇంట్లో చెల్లెలు బయట చెల్లెళ్ళు నువ్వు అంటావే ఆ నా అక్క చెల్లెళ్ళు నా అన్నదమ్ములని, ముందు నీ ఇంట్లో అక్క చెల్లెళ్ళని చూడు, నీ గడప లోపల అక్క చెల్లెళ్ళు ఇద్దరు చూడు. ఒక ఆమె ఇంకో పార్టీలో పోయి అసలు నా ఆస్తి ఇవ్వలేదు, మా అన్న అట్ట చేస్తున్నాడు ఇటున్నాడు, నీ అన్న కూడా అంటలా జగన్మోహన్ రెడ్డి అట్ట చేస్తున్నాడు ఇట చేస్తున్నాడు ఆమె తిడుతుంది. ఇంకో చెల్లెలే మా నాన్న చచ్చిపోయి ఆరేళ్ళు అయింది, అసలు దిక్కు దివాణం లేదు, సాక్ష్యాలన్నీ ఉండా కూడా సుప్రీంకోర్టు దా నడిపించారు, వాళ్ళని ఏం చేయటం లేదు, సిబిఐ ఏం చేస్తున్నారని చెప్పి ఒక చెల్లెలు లోపోతుంది. ఇంకా నీవు హత్య రాజకీయాలు నీ ఇంట్లోనే జరుగుతున్నాయి. నీ బాబాయ్ హత్య చేసినంటే నువ్వు అధికారంలో ఉన్నప్పుడేమో ఏం వద్దు, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడేమో సి సిబిఐ కావాలి దానికి, నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం అక్కర్లే, కామ్గా కేసు మూసేయాలన్నట్టు మాట్లాడేవాడివి నువ్వు. అలాంటి నువ్వు నువ్వు అధిక ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఉండాళ్ళు అందరిని తెలుగుదేశంలో ఎవరుండారో వాళ్ళందరినీ అంతకులే అని చెప్పావు. చంద్రబాబుతో సహా నారా వారి రక్త చరిత్ర అని చెప్పి నారాసుర రక్త చరిత్రను ఒక పుస్తకమే పంపించావు. అలాంటిది నువ్వు రాప్తాడు పోయి ఇవాళ నువ్వు ఎవరిని అంటున్నా? అసలు పరిటాల రవీంద్ర గారిని చంపింది ఎవరు? ఆయన్ని ఆయన చంపింది ఎవరు? హత్యా రాజకీయాలకి తెరదీసింది ఎవరు? అది ఒకటి నువ్వు గమనించుకోయి. హత్యా రాజకీయాలకి తెరదీసింది ఎవరు? నువ్వు అక్కడ పోయి కొత్త హత్య కొత్తగా ఇప్పుడు అక్కడ అందరూ మర్చిపోయారు. ఇవాళ మర్చిపోయి కామ్గా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటా సునీతమ్మ కానీ వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ ఒక వేలో వెళ్తున్నారు. వాళ్ళు చంద్రబాబు కింద పనిచేస్తా ఆయన ఏదంటే అది వాళ్ళు చక్కగా అక్కడ పనులు చేయాలని వాళ్ళు కంకణం కట్టుకున్నారు అనంతపురంలో. ఇవాళ నువ్వు కడప కూడా వదిలిపెట్టి నువ్వు అనంతపురం ఎందుకు పోయినట్టు? అక్కడ పోయి నువ్వు మళ్ళీ హత్యా రాజకీయాలకు నువ్వు తెరదీస్తున్నావు.
ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్నారు, chandrababu naidu అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఫ్యాక్షన్ తీస్తున్నారని చెప్తున్నారు వాళ్ళు.
ఇవ జగన్మోహన్ రెడ్డి ఇవాళ మొదలు పెట్టాడండి ఫ్యాక్షన్ రాజకీయాలు. ఓడిపోయిన తర్వాత ప్రెస్టేషన్ ఎక్కువయ్యి ఆయనకి ఏ ఊరు వెళ్ళాలి ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియకుండా ఆయన పోలీసులను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా ఇవాళ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళని పట్టుకొని మాట్లాడతాడు. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు, అక్కడ ఎవరికో అక్కడికి మండిద్ది గొడవ. ఇక అదే మొదలే కదా, నువ్వు గొడవ చేయటానికి వెళ్ళావు. అంతేగాని నువ్వు నిజంగా నీ దగ్గర సెన్స్ ఉండి నువ్వు మంచిగా రాజకీయ నాయకుడు అయితే నువ్వు చేసే రాజకీయం ఇంట్లో ఉండి చెయ్యి, నువ్వు ఇంట్లో ఉండి చెయ్యి. మళ్ళీ నువ్వు రావాలనుకుంటే ప్రజల దగ్గరికి వెళ్ళాలిగా. నేను వస్తే బట్టలు తీస్తా అంత అంటే ఇంకెవడు రానిస్తాడు నిన్ను? నువ్వు వస్తే నిజంగానే తంతావు. నువ్వు అసలు ఇన్నాళ్ళు నీ ఐదేళ్ళు నీ కింద బతకటమే గొప్ప ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలందరూ. నీ వాళ్ళు నీ రాజకీయ నేతలు వైసీపీ కార్యకర్తలు దళ మంత్రులు ఎమ్మెల్యేలు తప్ప రెండో వాడు బతికే ఛాన్సే లేదు పోయినాయి గత ఐదేళ్ళలో నువ్వు ఆ రకంగా చేసావు. నువ్వు ఎవరైనా అయినా సరే పల్నాడు కానీ రాయలసీమ కానీ అసలు ఎక్కడికి అక్కడ ఈ ఫ్యాక్షనిస్టులు అందరూ సద్దుమణిగారండి. ఎవరిళ్ళో వాళ్ళు కామ్గా ఉండి పనులు చేసుకుంటా కొంచెం యువత ముందుకొచ్చి ఏమన్నా చెయ్యాలి అనుకుంటే నువ్వు వచ్చి రెచ్చగొడుతుంటివి. ఇప్పుడు ఇంకా చెయ్యండి చెయ్యండి అని నేను వస్తే ఏం చేస్తానో చూడండి. ఇక్కడ ఫ్యాక్షన్ ఎవరు ఫ్యా ఫ్యాక్షన్ గొడవలు జరుగుతుంది, మీ వాళ్ళు చంపుతున్నారు ఎమ్మడబడి. నువ్వు మీరు ప్రేరేపిస్తున్నావు, అట్ట చెయ్యండి గొడవలు ఉంటాయి మనకి కాస్త కాలక్షేపం ఉంటుందని చెప్పేసి ప్రేరేపించి హత్య రాజకీయాలకు ప్రేరేపించి మరి వాళ్ళ వైసీపీ కార్యకర్తలు తెలుగుదేశం వాళ్ళు ఎమ్మడబడి కొట్టి తన్ని వాళ్ళు ఊరు వదిలిపెట్టి కూడా పోయేటట్టు చేస్తుంది నువ్వు. ఆ ఊరు పోయి ఈ ఊరు పోయి రెచ్చగొట్టే మాటలు జనానికి చెప్పి అధికారులను రెచ్చగొట్టేటట్టుది. నీ హయాంలో ఏ అధికారినన్నా ఒక్కళ్ళని ఎవరన్నా అంటే తెలుగుదేశం వాళ్ళు వాళ్ళని తీసుకెళ్ళి తోట ఓడ తీసేటట్టు కొట్టేవాళ్ళు మీరు. అదే జరిగిన సత్యం. ఎవరినన్నా ఒక ఐపీఎస్ని కానీ ఐఏఎస్ని కానీ అంటే నీకు కోపం వచ్చేది. నీ మనుషుల్ని ఎవరినన్నా అంటే వాళ్ళని తీసుకెళ్ళి మీరు ఎంతమందిని జైల్లో పెట్టలేండి. పట్టాభి కాడి నుంచి మరి అచ్చెన్నాయుడు గారికి ఫైల్స్ అన్నా కూడా వినకుండా తీసుకెళ్ళావు. chandrababu naidu గారికి ఆ ఏజ్లో కూడా ఊళ్ళోని కార్లు బై రోడ్డు తీసుకొచ్చి ఆయన తీసుకొని రాజమండ్రిలో పెట్టావు, నంద్యాల నుంచి తీసుకొచ్చి. ఇలాంటి ఎన్నో నువ్వు చేసి నీ మాటలు ఇప్పుడు పోలీసులు చంద్రబాబు మాట వింటున్నారు, వాళ్ళ మాట వింటున్నారు, వీళ్ళ మాట వింటున్నారు. నేను బట్టలు కూడా తీసుకొడతా, అవి కొడతా. జగన్మోహన్ రెడ్డికి ఒకటే చెప్పదలుచుకున్నామండి, ఎప్పటికైనా సరే నువ్వు ఏమాత్రం సిగ్గు శరం ఉంటే నీ పదకొండు మంది గెలిచిన వాళ్ళు మీ నియోజకవర్గాల కోసం ఏదన్నా కావాలంటే అడిగి సావండి. వెళ్ళి ఆ వెనక చేస్తారో ముందు చేస్తారో అసెంబ్లీ జరిగేటప్పుడు, లేదా ఏదన్నా కావాలి అనుకుంటే ఇప్పుడున్న సీఎంని అడగొచ్చు మీరు, మంత్రులు అదే ఎమ్మెల్యేలు వెళ్ళి ఏమండి మన నియోజకవర్గానికి ఇది కావాలని చెప్పేసి ఇప్పుడున్న వాళ్ళని అడగొచ్చు. లేకుంటే మీరు బయట ఎక్కడైనా సరే మాకు నియోజకవర్గ మౌలిక సదుపాయాలు కావాలని ప్రెస్ మీట్లు పెట్టుకొని మంచి మాటలు చెప్పండి. అంతేగాని మేము వాళ్ళని దంతాం వీళ్ళని బట్టలు కూడా తీసి కొడతాము, chandrababu naidu ఏం చేస్తున్నాడు, సాక్షి పేపర్ అంత అబద్ధం ఇంకోటి లేదు. కేబుల్ టీవీలో తీసేశారు మీ పేపర్ని. గత ఐదేళ్లలో నువ్వు సాక్షి పేపర్ని ఏ రకంగా వాడా, గవర్నమెంట్ ఆఫీసులకి ఏంది అక్కడే ఏంది ఇక్కడే నీ ఇష్టం వచ్చినట్టు వదిలేవు. సాక్షి పేపర్ అంటేనే అబద్ధం. అందులో నిజం ఏంటంటేనండి, ఆవిడ ఎడిటర్ భార్య వాళ్ళ అదే దాని చైర్మన్ భారతీరెడ్డి, ఆమె దాంట్లో నిజం ఏంటంటే మా ఆయన జగన్మోహన్ రెడ్డి, మా మామ రాజశేఖర రెడ్డి, ఈ రెండు మాటలే నిజం. మిగిలిన మొత్తం అబద్ధమే వాళ్ళు రాసేది, ఈ రెండు మాటలే నిజం. ఎందుకంటారా, సాక్షి పేపర్ కొత్తలో వచ్చినప్పుడు పంతొమ్మిది పేజీల పేపర్ తక్కువ కొత్తదని పొట్లాలు కట్టుకోవటానికి కొనేవాళ్ళు, అంతేగాని అది ఆయనకి ఇష్టపడి సాక్షి చదవడానికైతే ఎవరు కొనరండి. ఈనాడు అంత సర్క్యులేషన్ ఏ పేపర్కి లేదు, అది చెప్పటం కాదు, అది అందరికీ తెలుసు. ఈనాడు అంత సర్క్యులేషన్ ఇవాళ ఏ పేపరు లేదు. ఇవాళ మీ సాక్షి వచ్చిందంటే అదేదో కొంటున్నారంటే కొట్లాళ్ళు ఆ పేపర్లు బాగా పనికొస్తున్నాయి అని కొంటున్నారు. కానీ ఆ రోజు నువ్వు పంతొమ్మిది పేజీలు పెట్టి ఏదో చౌకగా ఇస్తున్నానంటే ఏదో పాపం పె పెట్టాళ్లే పేపర్లు అన్న వస్తున్నాయి అని కొన్నారు. కానీ నీ పేపర్ చదివిన తర్వాత అందులో నిజం ఎంత అబద్ధం ఎంత అందరికీ తెలుస్తుంది. అసలు ఆడ పడు నీళ్ళు ఉండయి అంటే ఆడ అసలు బురద కాదు, ఆఖరికి ఏమీ లేదు. అట్లాంటి వార్తలు రాసి జనాన్ని అయోమయంలో పడేయొద్దని భారతిరెడ్డి గారిని కూడా ఇప్పటికే నీ పేపర్ మీ ఆయనకి స్క్రిప్ట్ రాసి ఇచ్చేది ఎవరు, కూర్చొని చదివేటప్పుడు ఈ పేపర్లో రాసేది ఎవరు, వాళ్ళందరినీ కూడా కొంచెం మార్చుకొని నలుగురితో పాటు మిగిలిన పేపర్లు ఏ రకంగా బయటకు వస్తున్నాయో కనీసం రెండు మూడు నిజాలన్న రాయండి అమ్మా. మొత్తం వందకి వంద అబద్ధాలు రాస్తే చూసేవాళ్ళు ఎవరు ఉండరు కూడా. అది అవన్నీ అబద్ధాలని వాళ్ళ జనానికి తెలుస్తుంది. వాళ్ళు chandrababu naidu గారిని వెనకేసురాటం కాదు.